పాఠశాల ప్రధానోపాధ్యాయులు అధ్యక్షత వహించిన వారికి మరియు మాక మాకు సీనియర్గా ఉన్నటువంటి రామరెడ్డి సార్ గారికి, రీసెంట్గా జీహెచ్ఎంగా ప్రమోషన్ వచ్చినటువంటి భాస్కర్ సార్ గారికి మరియు శేఖర్ సార్ గారికి మరియు జగదీశ్వర్ రెడ్డి సార్ జగదీశ్వర్ గౌడ్ సార్ గారికి, కుమారస్వామి సార్ గారికి, నాతో పాటు సహా తెలుగు పండిత్ ఉపాధ్యాయుడిగా పనిచేసినటువంటి వెంకటయ్య గౌడ్ సార్ గారికి మరియు మాతో పాటు పనిచేసి కీర్తిశేషులైనటువంటి సుదర్శన్ గౌడ్ గౌడ్ సార్ గారికి, వీరందరికీ నమ నమస్కారాలు తెలియజేస్తూ వేదిక ముందు కూర్చున్నటువంటి మాతో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ ఆశీస్సులు అందజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నందుకు విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసినందుకు మీరందరికీ అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ పాట ఈ తూముకుంట అంటేనే మాకు ఒక విధమైనటువంటి ఒక ఉత్సాహం అన్నమాట. వచ్చింది మేము చదువుకున్నది మొత్తము వనపర్తిలో, తర్వాత వెళ్ళింది మహబూబ్ నగర్లో, రెండు పట్టణాలే. నాకు పల్లెటూరు అంటే అసలు తెలియనే తెలియదు. ఇంకా చదువుకోవడము, చదువు తర్వాత ఉద్యోగం రావడము, ఉద్యోగం వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళినాక కౌన్సిలింగ్లో గట్టు మండలం, అమ్రాబాద్ మండలం, వీపనగండ్ల మండలం, ఈ మూడు మండలాలు చూపిస్తున్నారు, ఏదో ఒకటి తీసుకోవాల్సిందే అని. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నార్లాపూర్ చూపిస్తున్నారు ఇంకా. అయితే నార్లాపూర్ ఎక్కడుంది అంటే కొల్లాపూర్ దగ్గర ఉంది. గట్టు అంటే అటు సైడు అసలు ఏమీ తెలియదు నాకు. ఇంకా ఇంకా అమ్రాబాద్ సైడ్ వెళ్దామంటే అడవులు, ఇంకా ఎవరిని ఏం అడగాలో అర్థం కాలేదు. తర్వాత మెల్లగా నిదానంగా ఆలోచన చేసి మా సార్తో అన్నాను, ఇది తూముకుంట అంటే ఒక అతను ఉండే అనమాట, మా ఇంటికి వచ్చేవాడు అనమాట, తూముకుంట నారాయణ అని అతను పరిచయం అనమాట. అయితే తూముకుంట అంటే వాళ్ళది కదా, ఆ ఊరు దగ్గరనే ఉంటుంది కదా, అంటే ఎక్కడ ఉంటుంది అంటే పెంట్లవెల్లి దగ్గర ఉంటుంది. సరే, పెంట్లవెల్లి మా మేనత్త గారు ఊరు అనమాట. అయితే మే మా పెంట్ల పెంట్లవెల్లిలో మేనత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ ఊరు దగ్గర అవుతుంది, తీసుకుందామనేసి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇంకొక టీచర్ కూడా వస్తున్నారు తూముకుంటకు, హిందీ పండిట్ అని తెలిసింది. అక్కడ ఇక్కడికి వచ్చేసినాం. వనపర్తికి వచ్చిన తర్వాత మా నాన్న అంటున్నారు, నీవు తూముకుంట తీసుకున్నావు కానీ బస్సులే లేవు, ఎట్లా పోతావు, వద్దు ఉద్యోగం వద్దు ఏమొద్దు, ఆ పల్లెటూరుకు వెళ్ళి నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అని అన్నారు. సరే, మా సారేమో అప్పుడు చాలా ఎయిడెడ్ పోస్ట్లో ఉండేవాడు, ఇంకా చాలా తక్కువగా మధ్యతరగతి కుటుంబమే. మా నాన్న వాళ్ళ ఇంట్లో నేను మంచిగా పెరిగినా అనమాట.
తర్వాత పెళ్ళయిన తర్వాత నాకు ఇబ్బందులు అనేవి తెలిసినాయి. అప్పుడు ఏమనిపించిందంటే ఇంక మా సార్కు ఎప్పుడు పర్మనెంట్ అవుతుందో ఏమో, నేనైతే ఉద్యోగం తెచ్చుకోవాలి, గవర్నమెంట్ జాబ్ చేయాలి. అంత మా ఫ్యామిలీ వాళ్ళంతా బాగా ఉన్నవాళ్ళు, మంచిగా ఎవరైనా మంచిగా ఎంప్లాయర్స్ బాగా సెటిల్ అయిపోయినవాళ్ళు. మేమే కొద్దిగా తక్కువగా అనిపించేది అనమాట. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. ఇంకా మా సారు చూస్తే అట్లా ఉంది. నేను అందరిలో ఒకరిగా ఉండాలి అనే ఉద్దేశంతో పోటీ పడి చదువుకున్నాను. అసలు ఎవరు చెప్పలే నాకు, ఇది చదువుకో, ఇది చెయ్యి, నువ్వు ఈ విధంగా కానీ నాకు ఎవరు చెప్పలే. మా మేనమామ ఏమన్నా అంటే నా మాటలు విని ఎప్పుడో నేను వెనక కూర్చొని ఏదో మాట్లాడుతున్నా, అతను ఇంట్లో ఉన్నాడంట, విని అబ్బా నువ్వు టీచర్ అమ్మ లాగా మాట్లాడుతున్నావు అని అప్పటి నుంచి పంతులమ్మ పంతులమ్మ అని పిలుస్తుండే, పేరు పెట్టి పిలవకుండే, పంతులమ్మ పెద్దలమ్మ. అదే అతని నోటి నుంచి ఎప్పుడొచ్చిందో ఏమో కానీ నేను పంతులమ్మ అయినానమాట. ఫస్ట్ సంతోషపడింది మా మేనమామ. మా నాన్నకు అసలు ఇష్టం లేదు, ఆడపిల్లలు ఇంట్లో నుంచి బయట బయటికి రాకూడదు, ఇబ్బందులు పడకూడదు అని ఉద్దేశం అన్నమాట. ఇంకా మా సార్ ఏమనకపోయేదన్నమాట, చదువు చదువుకో, నీ ఇష్టం చదువుకో, నువ్వే ఉద్యోగం చేస్తావా చెయ్యి నీకు. అయితే ఇంకా మా మేనమామ మాటలతో నేను ఇంకా చిన్న చిన్నగా ఇంట్లో ట్యూషన్స్ చెప్పుకోవడము అట్లా చేసి, ఇంకా ఆ తర్వాత ఏమైంది, ఇంత దూరం వచ్చిన వచ్చిన తర్వాత మా సార్కి అక్కడ లీవ్ ఇవ్వలేదు. ఫస్ట్ అపాయింట్మెంటు వారి నేను మా నాన్న మా సార్ని తీసుకొని వస్తానంటే మాకు అక్కడ వాళ్ళకు ప్రైవేట్ స్కూల్ అనమాట, లీవ్ ఇవ్వలేదు. వనపర్తికి వచ్చేసిన ఒక్కదాన్ని. వచ్చిన తర్వాత ఇంకా నేను వెళ్ళాలి తూముకుంటకు, ఇప్పుడు వెళ్ళి జాయిన్ కావాలి, ఏం చేయాలి అంటే ఇంకా మా నాన్న మా తమ్ముడిని ఇచ్చి పంపించండి. మా తమ్ముడు నేను వచ్చినాము. వచ్చి ఇంకా శ్రీరంగ అక్కడికి వచ్చేసినాం. ఇక్కడికి ఈ శ్రీరంగపూర్కి వస్తుంటే కంచరాపల్లిలో దిగినాం. అక్కడ రెండు గంటలు ఉన్నాం. వచ్చే వరకు అక్కడ బస్సు మళ్ళీ ఒకటి ఒకటి గంటలకే వస్తుందంట. ఆ బస్సుకు వచ్చే వరకు ఇక్కడికి వచ్చే వరకు నాలుగు అయింది. అప్పుడు వీళ్ళందరూ ఇంకా చదువుకుంటున్నారనమాట, బెల్ అవుతుంది వెళ్ళిపోవాలి. ఆ టైంలో వచ్చి జాయిన్ అవ్వడం జరిగిందనమాట. అయితే మా తమ్ముడి యొక్క ఫ్రెండు మా వాళ్ళే, అయితే నాకు తెలియదు అనమాట అంతవరకు, భాస్కర్ సార్ అని. ఇంకా మా తమ్ముడు చెప్పిండు, మా అక్క ఈమె ఇంకా నీతో పాటు తీసుకురావాలి తీసుకుపోవాలి చూడ చూడు భాస్కర్ అని చెప్పిండు. సరే అనేసి ఇంకా ఆ రోజు నుంచి నువ్వు రావడం. అయితే నేను ఇంకా మా మా ఉండేది అంతా కూడా మహబూబ్ నగర్. మహబూబ్ నగర్లో నాలుగు గంటలకు లేవడం, బాక్స్ పెట్టుకోవడము, ఆరు గంటల బస్సుకు వచ్చి మళ్ళీ అక్కడ నుంచి పెబ్బేరు వరకు వచ్చి నార్లాపూర్ బస్సుకు వచ్చే వరకు ఇక్కడికి వచ్చే వరకు పదిన్నర. అంటే నేను ప్రయాణం నాలుగున్నర గంటలు ప్రయాణం చేసి ఇక్కడికి రావాలి. వచ్చే వరకు చాలా ఇదవుతుండే అనమాట. ఏంది నాలుగున్నర గంటలు ఒక బస్సులో కూర్చొని వచ్చి పిల్లలకి ఏం చెప్పాలి. కానీ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ యొక్క మాటలు, ఈ యొక్క ఆహ్లాదమైన వాతావరణము, ఆ టీచర్ల యొక్క అదంతా చూసే వరకు అదంతా మర్చిపోతుంటే చక్కగా క్లాస్కి వెళ్ళడము, చక్కగా చెప్పడం. Eighth ninth tenth.
అయితే వచ్చిన సంవత్సరం అంతా కూడా తిరగడం అయింది. ఒక అమ్మ వాళ్ళ ఇంటికి ఒక రోజు పోవడము, చే బస్సులు లేకపోతే మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళడము, అక్కడ ఉండడము, అక్కడ నుంచి వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేసిండ్రు నాకు. రా బండి మీద తీసుకొచ్చి ఇక్కడ ఇడిచిపెట్టడము, ఫోన్ చేస్తే వచ్చి తీసుకుపోవడం, అట్లా కూడా చేసిండ్రు. తర్వాత ఇంకా లాస్ట్ వర్కింగ్ డే మేము వచ్చింది జనవరిలో జాయిన్ అయినాము. మా మామయ్య చనిపోవడం జరిగిందనమాట. లాస్ట్ ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు దశదిన కర్మ ఉన్నదనమాట. అప్పుడు సార్ను అప్పుడు రా వెంకటరెడ్డి సార్ ఉండే హెడ్ మాస్టర్గా, అతను లీవ్ ఏమంటే ఇస్తలేడు. సార్ నాకు పది, నేను కోడలను, ఇంట్లో మా సార్ ఒక్కరే, నాకు పనులు చాలా ఉంటాయి, నాకు లీవ్ కావాలి సార్ అంటే, లేదమ్మా ఈరోజు లాస్ట్ వర్కింగ్ డే, నువ్వు ఖచ్చితంగా ఇక్కడ సంతకం చేయాలి, పని చేయాల్సిందే అని అంటారు. అంటే అతను చెప్పింది నిజమే, లాస్ట్ వర్కింగ్ డే రోజు లేకపోతే లాస్ ఆఫ్ పే అవుతుంది. ఇప్పుడు తెలుస్తుంది ఆ సర్వీస్ రూల్స్ అప్పుడు తెలియకపోతే ఈసారి ఏంది ఎందుకు ఇస్తలేడు, నా లీవ్ నాకు ఎందుకు ఇస్తలేడు అని నేను అనుకున్నా. తర్వాత తర్వాత విషయాలు తెలిసినాయి అనమాట. అంటే అతను చెప్పింది కూడా మంచిదే, కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ఈ యొక్క స్టాఫ్ అంతా కూడా నాకు సపోర్ట్ చేసిండ్రు అనమాట. లేదు సార్, అమ్మాయి మహబూబ్ నగర్ నుంచి రావాలి, ఎట్లా వస్తుంది ఎట్లా పోతుంది అనేసి. అయినా కూడా వచ్చిన ఆ రోజు వచ్చినాను, సంతకం పెట్టినాను, మళ్ళీ రిటర్న్ బస్సుకి వెళ్ళిపోయినాను. వీళ్ళ యొక్క సహాయ సహాయ సహకారాలు ఉన్నందువల్లనే నేను ఆ రోజు ఆ విధంగా చేయగలిగినాను. ఇంట్లో పని, ఇక్కడ ఉద్యోగం, అంటే ఉద్యోగంలో చేస్తూ మా సార్ నాకు ఎంత సపోర్ట్ చేసిండ్రో, ఇక్కడికి మా తల్లిదండ్రులు ఎంత చేసిండ్రో, ఇక్కడ కూడా మన సార్ వాళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేసేవారు అనమాట. ఆ వ్యయ ప్రా వ్యయ ప్రాసాలకు పడి వస్తుంది అని అంటే నిజమే. నాకు అసలు అంతవరకు ప్రయాణం చేయడం అంటూ తెలియదు. ఎంతసేపు మహబూబ్ నగర్, వనపర్తి రెండు.